కిక్కిరిసిపోయిన మార్కాపురం RTC బస్టాండ్. ప్రకాశం జిల్లా మార్కాపురం ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ ఆవరణం కిక్కిరిసిపోయింది. ఆదివారం ఫారెస్ట్ బీట్ అభ్యర్థుల పరీక్షలు ఒంగోలులో జరగనున్నాయి. ఈ నేపథ్యంలో పరీక్షలు రాసేందుకు అభ్యర్థులు మార్కాపురం RTC బస్టాండ్ కు భారీగా తరలివచ్చారు. ఒంగోలు వెళ్లేందుకు బస్సులు తక్కువ మొత్తంలో ఉండడంతో ప్రైవేటు వాహనదారులు ఒక్కొక్కరి వద్ద నుంచి నాలుగు వందల రూపాయలు వసూలు చేస్తుండటంతో విమర్శలు వినిపిస్తున్నాయి. ఆర్టీసీ అధికారులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని బస్సులు కేటాయించకపోవడంపై పరీక్షలకు వెళ్లే అభ్యర్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.